అందరికీ నమస్కారం. నందమూరి NT Ramarao గారు, మరి ఆ పేరు వింటేనే మనకి ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. మరి NT Ramarao గారి ఆ కంపెనీలో చేరి, అంటే ఒక విధంగా చెప్పాలంటే మరి NT Ramarao గారు ప్రతి సినిమా, చాలా సినిమాలు చేశారు. ఆయన డైరెక్షన్లు చేశారు. మరి ఆయన 50sలో సినిమా రంగానికి వచ్చారు. మరి శత జయంతి ఉత్సవాలు ఈ మధ్యన ఘనంగా జరిగినాయి. ఈ సందర్భంగా ఆ ఫ్యామిలీతో అనుబంధం ఉన్న వ్యక్తిగా Nandamuri Banerjee గారి గురించి చెప్పాలి. మరి Nandamuri Banerjee గారు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన కూడా నిమ్మకూరే, దగ్గర బంధువులు కూడా. ఆయన కూడా మరి నిమ్మకూరు నుంచి చెన్నైకి వెళ్ళి NT Ramarao గారు, ముఖ్యంగా ఆయన తమ్ముడు త్రివిక్రమరావు గారితో మంచి అనుబంధం ఉన్న వ్యక్తి. మరి 150 సినిమాలకు దాదాపు ఆయన ఎడిటర్గా పనిచేశారు. మరి ఈరోజు మన గెస్ట్ ఆయనే కాబట్టి ఆయనతో మాట్లాడి అసలు ఆయన జర్నీ ఎలా సాగింది, NT Ramarao గారితో ఆయనకున్న అనుబంధం, అలాగే NT Ramarao గారి తమ్ముడు త్రివిక్రమ గారితో ఉన్న అనుబంధం తెలుసుకుందాం. నమస్కారం బెనర్జీ గారు.
నమస్కారం అండి.
సార్, Nandamuri Banerjee గారు, మీరు NT Ramarao గారి దాంట్లో బాగా బంధుత్వం ఉందని తెలిసింది నాకు, అందుకే నేను విజయవాడ వచ్చాను. అసలు మీరు ఎట్లా బంధువులు మీరు ఆయనకి?
మా తాతగారు రామారావు ఫాదరు కజిన్ బ్రదర్స్ అండి. అలా బంధుత్వం మాకు, ఒకే ఊరు. ఆయన ఇంటి వెనకాలే మా ఇల్లు కూడా అంతా. అంటే ఇప్పుడు ఇల్లు డిస్మాండిల్ చేస్తానండి, అప్పట్లో అక్కడే ఉండేది.
ఓకే.
అంతా ఒకటిగానే ఉండేవాళ్ళం.
నిమ్మకూరులో నందమూరి కుటుంబాలు ఎన్ని ఉంటాయండి?
దాదాపు ఒక 20 కుటుంబాల దాకా ఉంటాయండి. ఇప్పుడు ఎవరు చాలామంది
మైగ్రేట్ అయిపోయారు,
బయటకు వెళ్ళిపోయారు. ఉన్నా కూడా ముగ్గురు నలుగురు ఉంటారు.
అంటే ఈ నందమూరి ఇంటి పేరు గల వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వలస వచ్చి వచ్చారు ఉంటారు అక్కడికి?
వలసే వచ్చారండి. మా నాన్నగారు చెప్తుండేవాళ్ళు ఎక్కడి నుంచో వలస వచ్చారని. మరి అక్కడ అది కరెక్ట్ ఎగ్జాక్ట్గా మనకి తెలియదు.
అదే. ఓకే. మరి మీ నాన్నగారు మీరు NT Ramarao గారి దగ్గరికి కానీ లేకపోతే త్రివిక్రమరావు గారి దగ్గరికి కానీ పంపించడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ఎవరినండి?
మిమ్మల్ని.
మా నాన్నగారు NT Ramarao గారు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు అండి. ఊళ్ళో నుంచి కూడా, నిమ్మకూరులో నుంచి కూడా త్రివిక్రమరావు గారు వీళ్ళంతా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. వేరే సినిమాల్లో రాకముందు నుంచి రామారావు గారు మా నాన్నగారు బాగా ఇదిగా ఉండేవాళ్ళు.
మీ నాన్నగారు కూడా వ్యవసాయమేనండి చేసేది?
వ్యవసాయమేనండి.
పేరు, ఆయన పేరు?
మల్లికార్జునరావు అండి.
నందమూరి మల్లికార్జున గారు.
నందమూరి మల్లికార్జునరావు. కాకపోతే ఆ ఊళ్ళో మల్లి మల్లి అనేవాళ్ళు అందరూ.
ఎంతమంది మీ నాన్నగారు వాళ్ళు అన్నదమ్ములు?
ఇద్దరండి.
ఆయన కూడా ఇద్దరే, వాళ్ళు కూడా
ఇద్దరే, వాళ్ళు ఇద్దరే. మా నాన్నగారు పెద్ద ఆయన, ఆయన రెండో ఆయన, మా బాబాయ్ రెండో చిన్న ఆయన.
అంటే మిమ్మల్ని కొంతవరకు చదివించుకుని అక్కడ పంపించారా ఎట్లా?
మేము యాక్చువల్గా నా చిన్నప్పుడే నైజాము మా ఫాదర్ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్గా బాగా ఎక్కువ ఆయనకి.
ఓకే.
అక్కడ డెవలప్ చేద్దామని చెప్పి అక్కడ బాగా పండించాలని అక్కడికి నైజాం వెళ్ళాయండి.
ఓకే.
నిజామాబాద్ డిస్టిక్ నందిపేట అని ఇప్పుడు మండలం అది, అక్కడికి వెళ్ళారు.
హ్మ్. ఓకే.
అక్కడ దాదాపుగా ఒక 100 ఎకరాల దాకా వ్యవసాయం చేసి అక్కడే నిజామాబాద్ని నిజామాబాద్లో మార్కెట్, అక్కడ గంజి అనేవాళ్ళు, ఈ వడ్లు ఇవన్నీ అమ్మే ప్లేస్.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అక్కడ లారీలో వ్యవసాయం చేసి లారీలో వడ్లు పంపించింది మా ఫాదరే ఫస్ట్.
ఓకే. ఆ ఏరియాలో.
అది ఆ ఏరియా, ఆ జిల్లాలోనే.
ఓకే.
అది అలా వ్యవసాయం బాగా చేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు.
హుహు. హుహు.
తర్వాత అక్కడి నుంచి ఇక వినుకొండని వచ్చారండి, వినుకొండ వచ్చారు.
అవును. హుహు.
అక్కడ మళ్ళీ ల్యాండ్స్ కొని అక్కడ వ్యవసాయం చేశారు.
ఓకే.
అక్కడి నుంచి తర్వాత చెన్నై,
చెన్నైకి. హ్మ్.
మెడ్రాస్లో ఫ్లవర్ గార్డెన్స్ బాగా మంచి ఫేమస్ అని చెప్పి
హుహు. మీ నాన్నగారు ఫ్లవర్ గార్డెన్స్ కూడా పెట్టారు చెన్నైలో.
పెట్టారండి.
ఓకే. మీరు ఎంతమంది అన్నదమ్ములు?
నేను ఒక్కడనేనండి, మా చెల్లెలు ఉంది.
ఓకే. హుహు. మరి మిమ్మల్ని సినిమా ఫీల్డ్‌లో ఎంకరేజ్ చేయటం కారణం ఏంటి?
నా ఇంట్రెస్ట్ అండి అది, నా ఇంట్రెస్ట్ వల్ల ఎంకరేజ్ చేశారు.
హుహు. ఓకే.
ఆయనకి అసలు సినిమా ఫీల్డ్ ఇంట్రెస్ట్ అండి, అయ్యో చాలా.
మీ నాన్నగారికి కూడా. హుహు.
ఆయన బయట డ్రామాలు కూడా వేశారు ఇక్కడ విలేజ్లో ఉన్నప్పుడు, ఆయనకు బాగా ఇంట్రెస్ట్.
హ్మ్. ఓకే. అంటే రామారావు గారు కూడా డ్రామాలు వేశారంటారు కదా!
అవును
రామారావు గారు డ్రామాలు వేశారు. మీ నాన్నగారు కూడా వేసేవాళ్ళు.
అవునండి.
ఓకే. ఆయన ఏజీ, మీ నాన్నగారి ఏజీ దాదాపు ఇంచుమించుగా ఒకటే ఉండేదా?
బట్ కొంచెం మా నాన్న చిన్నాడు ఆయన.
మీ నాన్న చిన్నవాళ్ళు.
ఇదితో నేను టెక్నికల్గా జాయిన్ అవ్వాలని అనుకున్నా.
హ్మ్. ఓకే.
టెక్నికల్గా ఏంటంటే ఏది బాగుంటుందని నా ఫ్రెండ్స్ మీద అడిగితే, మరి ఏది బయట తిరగకుండా ఉండాలంటే ఎడిటింగ్ బాగుంటుంది, కొంచెం చేసే పని అంత అన్నీ అక్కడికే వస్తారు, డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా అక్కడికి వస్తారు, పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అంటే దాంట్లో నేను ప్రయత్నం చేసి
కూర్చొని చేసే పని. హ్మ్. హుహు. ఓకే.
డి వెంకటరత్నం గారని మా గురువు గారు, ఆయన దగ్గర ఎడిటింగ్లో ఆయన ప్రకాశం గారని, ఎంఎస్ ప్రకాశం గారని టాప్ Editor అన్నమాట ఆ రోజుల్లో, ఆయన దగ్గర శిష్యుడు.
హుహు. ఎడిటింగ్‌లో వెంకటరత్నం గారు. హుహు. హుహు. హుహు.
ఈయన నేను జాయిన్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం
హ్మ్.
టాప్లో ఉన్నాడండి మా వెంకటరత్నం గారు.
వెంకటరత్నం గారు. హుహు.
దాదాపు సంవత్సరానికి 10-12
ఏ సినిమా అప్పుడు మీరు చేరినప్పుడు ఏ సినిమా చేస్తున్నారాయన?
నేను చేరినప్పుడు 16 ఏళ్ళ వయసు అండి.
16 ఏళ్ల వయసు సినిమా రాఘవేంద్ర గారి డైరెక్షన్‌లో.
నా ఫస్ట్ సినిమా కూడా అదే 16 ఏళ్ళ వయసు.
ఓకే. హుహు.
తర్వాత ఇది మన దాస్ గారు, కేఎస్ఆర్ దాస్ గారిది,
హుహు. ఆయన ఎడిటరే కదా! కేఎస్ఆర్ దాస్ గారు అన్నా కానీ ఎడిటరే.
ఆయన Editor అండి.
తర్వాత అండి, ఇప్పుడు రామారావు గారితో మీ జర్నీ స్టార్ట్ అయింది. రామారావు గారు అన్నయ్య గారు త్రివిక్రమ గారు మీకు బాగా సాన్నిహిత్యం అని చెప్పారు.
అన్నయ్య గారు కదండి, రామారావు గారు తమ్ముడు.
అది రామారావు గారు తమ్ముడు, ఆయనతో మీకు బాగా సాన్నిహిత్యం ఉందని తెలిసింది నాకు.
అవునండి, అవునండి.
ఎందుకు అంత సాన్నిహిత్యం ఎట్లా ఏర్పడింది?
ఏముందండి, ఇప్పుడు మా ఒక ఊరు వాళ్ళమే, రిలేషన్స్. ఆయన అక్కడే ఉంటుండేవాడు మెడ్రాస్లో. విజయవాడ నుంచి మద్రాస్ షిఫ్ట్ అయ్యాడు ఆయన.
ఓకే.
ఆయన షిఫ్ట్ అయినప్పుడు నేను అక్కడే ఎడిటింగ్ చేస్తున్నాను, వెళ్ళి కలిశాను. వస్తే అలా మంచి చెడు చెప్పుకుంటూ రోజు కలుస్తూ ఉన్నాం. వస్తూ ఉండరా రోజు అనేవాడు.
ఓకే.
రోజు వెళ్ళి కలిసేవాడు. అది కాకుండా మా తోటల దగ్గరే ఆయన వాళ్ళు కూడా తోటలు కొన్నారు.
ఓకే.
తోటలు కొంటే అప్పుడు బాగా ఇంటిమసీ, ఒకరికొకరు రాకపోకలు బాగా స్వతంత్రం ఏర్పడేది. అదే దేనికైనా నన్నే పిలిచేవాడు. ఆ టైంలోనే కళ్యాణ్ చక్రవర్తి కూడా హీరో ప్రపోజలు చేశారు.
అవును.
ఆ ప్రపోజల్లో నేను ఆ సినిమాలు, ఆయన సినిమాలు కూడా ఎడిటింగ్ చేశాను.
మొదటి సినిమా ఏదండి వాళ్ళ సినిమాల్లో?
మన సినిమా గృహప్రవేశం లాంటి సినిమా అది.
ఓకే.
అది కోడి రామకృష్ణ సినిమా అది.
కోడి రామకృష్ణ గారు. అవును. తర్వాత అండి, ఎట్టాగో NT Ramarao గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి మీ నాన్నగారు డ్రామాలు వేసేవాళ్ళు అన్నారు. NT Ramarao గారు నాటికలు నాటకాలు వేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు కాబట్టి ఆయన ఎక్కువ ఏ నాటికలు వేశారు, ఏ నాటకాలు వేశారు?
ఎక్కువ నాటకాలు ఏమీ వేయలేదండి. ఒకే నాటకాన్ని దాదాపుగా 100 సార్లు ఆయన వేశారండి. మా వేనరాజు అనే డ్రామా, వేనరాజులో యువరాజు పాత్ర.
ఏ నాటకం అండి అది? వేనరాజు పాత్ర. ఓకే.
అది మా నాన్నగారు బాగా చెప్పేవాడు దాని గురించి. మా నాన్నగారు కూడా ఆ డ్రామానే ఆయన కూడా అదే పాత్ర వేసి ఆయన కూడా వేరే చేసేవాడు.
అదే పాత్ర వేసేవాళ్ళ? ఓకే.
చాలా బాగా ఆ పాత్రని బాగా పోషించేవాడు.
అంటే వేనరాజు పాత్ర ఏంటంటేనండి, కవిరాజు త్రిపురనేని రామస్వామి గారు రాశారు, అది రచన చేశారు.
అదే
అంటే నాస్తికుడు ఏదో మొత్తానికి దాంతో కనెక్షన్ ఉండే పాత్ర అది.
అచ్చా.
కవిరాజు గారు ఏం చేసేవాళ్ళు అంటే బ్రాహ్మణత్వాన్ని వ్యతిరేకించి బ్రాహ్మణ పెళ్లి చేయడం మనం కూడా చేయొచ్చు అనే ఉద్దేశంతో పెళ్లి జరిపించారు.
అవును.
NT Ramarao గారు కూడా అట్లా చేశారని చెప్తూ ఉంటారు.
అంటే పెళ్ళిళ్ళు ఏదో నాకు ఐడియా లేదు కదని అనేవాళ్ళు. ఒకటి రెండు పెళ్ళిళ్ళు ఆయన జరిపించాడనేది నేను విన్నానండి.
ఆయన చేశారు ఒకటి పెళ్ళిళ్ళు, ఇంట్రెస్ట్ బాగా. అదే.
అంటే నాకు శ్రీకృష్ణ గారు ఏం చెప్పలేదు, బయట విన్న టాక్.
ఓకే.
అదే
మొత్తానికి వేనరాజు పాత్ర బాగా ఎక్కువ వేశారు, 100 ప్రదర్శనలు చేశారు.
ఎక్కువ వేశాడు. నాకు త్రివిక్రమ గారు చెప్పింది ఏంటంటే, ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఆయన ఆ డ్రామా వేశారండి.
అట్లాగా.
వేసినప్పుడు ఎల్వి ప్రసాద్ గారు, సుబ్బారావు గారు, బిఏ సుబ్బారావు గారు ఆ డ్రామా చూసి కుర్రాడు బాగున్నాడు, బాగా చేశాడు అని చెప్పి అక్కడి నుంచి ఆయనకి కాల్ చేసి అక్కడ కాల్ ఫర్ చేశారు.
ఓకే. ఓకే.
అది అక్కడి నుంచి నాకు తెలిసిన సమాచారం.
అది ఎస్ఆర్ఆర్ కాలేజీలో జరిగింది, గుంటూరు ఏసీ కాలేజీ దాకా కాదు.
అవునండి, కాదు ఎస్ఆర్ఆర్ కాలేజీ.
ఓకే.
ఇంకోటి విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఆయన గురువు గారు అని చెప్తూ ఉంటారు అక్కడ. ఆయన దగ్గర పాఠాలు చెప్పేవాళ్ళు అని చెప్తూ ఉంటారు.
అదేలేండి.
అలాగే పాత్రల గురించి ఆయన వేసిన పాత్రలు అద్భుతమైన పాత్రలు వేశారు. సీతారామ కళ్యాణంలో మరి రావణాసురుడి పాత్ర కానీ ఇట్లాంటి పాత్రలు చాలా వేశారు. వాటి గురించి త్రివిక్రమరావు గారు మీకేం చెప్పేవాళ్ళు?
చెప్పాలంటే ఏమో త్రివిక్రమరావు చెప్పడం అసలు మేము కూర్చుంటే ఒక సినిమా వేసి చూపించేవాడు నాకు.
హుహు.
ఒక సినిమా వేసి చూపించేవాడు.
ఓకే.
ఎందుకంటే అప్పటికి పాత సినిమా, అవన్నీ పాత సినిమాలు కదండి.
హ్మ్.
ఓ రోజు సీతారామ కళ్యాణం చూద్దామన్నాను అంటే అది వేసాడు ఆయన.
హ్మ్.
అంటే ఆయన దగ్గర లాట్లు ఉండేవి, ఆయన పాత సినిమాలు రకరకాల సినిమాలన్నీ VHS tapes ఉండేవి అన్నమాట.
హుహు. ఓకే. హ్మ్.
సీతారామ కళ్యాణం వేశారు. వేసినప్పుడు ఒక సీన్ వచ్చినప్పుడు నేను అడిగాను, ఏంటంటే రావణాసురుడు క్యారెక్టరు శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవటానికి ఎంటర్ అవుతా ఉంటే నంది అడ్డగిస్తాడు.
హ్మ్. హ్మ్.
అడ్డగించినప్పుడు నందితో గొడవపడి ఇంకా వెళ్ళలేక పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్.
ప్రయత్నించి పర్వతాన్ని ఎత్తుతాడండి.
హుహు.
ఎత్తి 10 తలలు ఓపెన్ చేసి 10 తలల మీద నిలబెట్టుకుంటాడు పర్వతాన్ని, కైలాస పర్వతాన్ని ఎత్తినప్పుడు అప్పుడు శివుడు ఆ టైంలో అక్కడ శివుడు పార్వతి తాండవం చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. అవును.
అది డిస్టర్బెన్స్ అయ్యానికి ఒక తొక్కు తొక్కితే పడిపోతాడు. అప్పుడు ఈయన దయతో నన్ను దయచూడవా అని చెప్పి మళ్ళీ ఇంకా అయినా కూడా నేను వదలను, నాకు మీరు ప్రత్యక్షం అవ్వాలని చెప్తే అది ఈ పేగులు పొట్ట చీల్చుకుని పేగులు బయటికి తీసి వీణ వాయిస్తాడు.
హ్మ్. అవును. ఆ సన్నివేశం అద్భుతమైన సన్నివేశం.
వీణ వాయిస్తాడు.
హ్మ్.
అసలు ఆ సీను మహా అద్భుతమండి.
అవును.
ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ ఆయన చేసిన విధానం కానీ never never seen never again, ఎవడు చేయలేడండి అసలు.
హ్మ్. ఓకే.
అది చూసినాక ఎవడు ఏమి చేయలేడు, చూడ అవసరం లేదనమాట.
హ్మ్.
అంత గొప్పగా చేశాడు ఆయన. నేను అసలు చాలా ఇంప్రెస్ అయ్యాను అప్పుడు.
హుహు.
అలాంటి సన్నివేశాలు చెప్పేవాడు, చూపించి చెప్పేవాడు.
ఓకే. హుహు. అలాగే నర్తనశాల బృహన్నల పాత్ర కూడా చాలా ప్రత్యేకత ఉంది.
నర్తనశాల ఇక సూపర్ అండి. ఎందుకంటే నర్తనశాల క్యారెక్టర్ కోసం అండి ఆయన డైరెక్టర్ దగ్గరికి 1 వీక్ మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ 4 o'clock, 5 o'clock, 6 o'clock ఆయన ఏ టైం చెప్తే ఆ డైరెక్టర్ ఏ టైం చెప్తే ఆ టైంకి
హ్మ్. హ్మ్. కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్టరు అనుకుంటా అది. హ్మ్.
సమ్ కమలాకర కామేశ్వరరావు రెడ్డి గారా,
కమలాకర కామేశ్వరరావు అనుకుంటా. హ్మ్.
ఓకే.
అదే.
అప్పుడు వెళ్తూ ఆ టైంకి కరెక్ట్గా విత్ ఇన్ సెకండ్స్ కూడా ఇదవ్వకుండా ఆ టైం కూడా అటెండ్ అయ్యేవాడు అంటే ఈ టైమింగ్ ఇది చూసి ఆయన వండర్గా ఇదయ్యి ఏంటి అంటే నాకు ఆ క్యారెక్టర్ వేయాలని ఇంట్రెస్ట్, నేను చేయాలి అది బృహన్నల పాత్ర అనేది చెప్తే ఆయన ఫిక్స్ చేసి ఇది చేశాడండి.
హ్మ్. హుహు. ఓకే. బృహన్నల పాత్ర. హ్మ్. ఓకే.
అంత ఎందుకంటే ఆ క్యారెక్టరు ఎవరు నేను చేసినట్టు ఎవరు చేయకూడదు అన్న రీతిలో చూపించాలి అనే అభిప్రాయం అయింది, తపన.
తపన. హ్మ్.
ఏ క్యారెక్టర్ అయినా ఆయన ఇన్వాల్వ్ అయిపోతాడండి, మొత్తం క్యారెక్టర్లో వెళ్ళిపోతాడు, క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఆయన చేస్తాడండి.
హ్మ్.
కృష్ణుడు అంటే కృష్ణుడిలోనే ఉంటాడు, కృష్ణుడే, ఇంకా అసలు సమస్య లేదు, అలా ఉంటుందండి.
హ్మ్. ఓకే. ఇంకా ఆయన సినిమాలకు సంబంధించి 'సీతారామ కళ్యాణం', 'నర్తనశాల', ఇంకా 'శ్రీకృష్ణ పాండవీయం' ఇట్లా రకరకాల సినిమాలు వచ్చినాయి కదా!
శ్రీకృష్ణ పాండవీయం అది కూడా చూపించాడు నాకు.
హుహు.
ఈయన దుర్యోధనుడి క్యారెక్టరు సభకి వస్తూ ఉంటాడండి. రాజు ఫస్ట్ ఇంట్రడక్షన్ కథ ఇలా పెట్టుకుని సభకు వస్తూ ఉంటే ఆ రోజుల్లో ట్రాలీలు, కెమెరా బ్యాక్కి వెళ్తూ ఉంటే ట్రాలీలో నడిచి రావాలి.
హ్మ్.
అంటే ట్రాలీకి మధ్య మధ్యలో ఇనుప బద్దలై ఉంటాయి, అవి వాటిని దాటుకుంటూ స్టెప్స్ వేసుకుంటూ రావాలన్నమాట.
ఓకే.
అంటే కిందగా చూడకూడదు, స్ట్రైట్గా చూస్తూ రావాలి.
హ్మ్.
అలా అలా చేశాడంటండి, బ్రహ్మాండంగా వచ్చిందంట.
హుహు.
అందరూ క్లాప్స్ కొట్టి ఓకే ఓకే అన్నారంట.
హుహు.
అక్కడ మా త్రివిక్రమరావు గారు ఇది కొంచెం కిరీటం క్రౌన్ కదిలింది లైట్గా, ఒకసారి చూడాలన్నారంట.
హ్మ్. హుహు.
అందరూ ఒప్పుకోలేదంట. ఆ టైంలో ఈ పుండరీకాక్షయ్య, బలరాము, ఈ డైరెక్టర్ వీళ్ళంతా కూడా అందరూ ఓకే ఓకే అన్నారంట.
హ్మ్.
ఈయన కాదన్నాడు.
హుహు.
అప్పుడు దాన్ని ఓకే ఇదంతా కాదు, దీన్ని ప్రింట్ చేసి వాహిని ల్యాబ్లోనే బ్లాక్ అండ్ వైట్, అప్పుడు black and white system, black and వైట్లో అది ప్రింట్ చేసి మార్నింగ్ చూసి తర్వాత డిసైడ్ చేద్దామని మార్నింగ్ రాగానే దాన్ని చూశారు.
okay. హ్మ్. ఓకే. హ్మ్.
చూస్తే డెఫినెట్గా రామారావు గారు ఫస్ట్ లేచిపోయి ఎస్ కదిలింది, రండి వన్ మోర్ టేక్ అని వెళ్ళిపోయాడంట టేక్ చేయటానికి.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
అలాగా జరిగిందట.
అంటే అన్ని జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు అప్పట్లో కూడా.
బాగా అండి, బాగా.
హ్మ్.
ఎందుకంటే జాగ్రత్త తీసుకోకపోతే క్యారెక్టర్ వేసిన క్యారెక్టర్ ఆర్టిస్ట్కి తప్పండి, దెబ్బండి అది.
అదే.
అందుకని ఏది కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు కాదు ఆ టైంలో.
హుహు.
ఆ రోజుల్లో ఏమన్నా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ లెజెండ్స్ అండి.
అవును.
వాళ్ళని మించిన వాళ్ళు ఎవరన్నా రాను రాను దానికి వాల్యూస్ పోయింది.
హ్మ్.
కానీ
అవును.